నమస్తే. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అదేవిధంగా హైకమాండ్కు మధ్య గ్యాప్ పెరిగిందా, క్లాషెస్ మొదలయ్యాయంటే రాజకీయ వర్గాల్లో, తెలంగాణ కాంగ్రెస్ వర్గాల్లో అవుననే సమాధానం వినిపిస్తుంది. మొన్నటి అసెంబ్లీ సమావేశాలకు ముందే revanth reddy పూర్తి స్థాయిలో తన క్యాబినెట్ ఎక్స్పాన్షన్ చేయాలని భావించారు. పిసిసి అధ్యక్షుడిగా కూడా తాను చెప్పిన వారికే పిసిసి పీఠాన్ని కట్టబెట్టాలని కూడా హైకమాండ్ వద్ద ఆయన ఎంత వాదన వినిపించినప్పటికీ కూడా ఇప్పటి వరకు హైకమాండ్ పెద్దగా స్పందించిన దాఖలాలు లేవు. లోక్సభ ఎన్నికల ముందు వరకు కూడా ఆయన హవా హైకమాండ్ దగ్గర అంతా ఇంత లేదు. ఎందుకంటే లోక్సభ ఎన్నికల తర్వాత ఆయన హవా తగ్గినట్టు కూడా హైకమాండ్ దగ్గర ఆయన మాటకు ప్రాధాన్యత పెద్దగా ఇవ్వడం లేదన్న చర్చ ఇప్పుడు కాంగ్రెస్ వర్గాల్లో జరుగుతుంది. ప్రధానంగా సీనియర్లకు హైకమాండ్ ప్రియారిటీ ఇస్తుందన్న కొత్త చర్చ కూడా తెరపైకి వస్తుంది. అందుకు తగ్గట్టుగా కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలు కొంతమంది ఆఫ్ the రికార్డులో కొన్ని కారణాలు కూడా చెబుతున్నటువంటి పరిస్థితి. అందుకు భిన్నంగా లోక్సభ ఎన్నికలకు ముందు ఆయన ఏదైతే 12 సీట్లు గెలుస్తామని కూడా అధిష్టానం వద్ద చెప్పుకొచ్చారో, ఆయనకు లోక్సభ ఎన్నికల టైంలో టికెట్ల కేటాయింపుల విషయంలో ఆయనకు పూర్తి ఫ్రీడమ్ ఇచ్చారు. ఆయన చెప్పిన వాళ్లకు టికెట్ల కేటాయింపు జరిగింది. కానీ ఎన్నికల తర్వాత సీన్ పూర్తిగా రివర్స్ అయింది. 12 సీట్లకు గాను కేవలం 8 సీట్లు మాత్రమే గెలుపొందడం, at that same time BJP పుంజుకొని బీజేపీ కూడా 8 సీట్లు గెలుచుకోవడం అది రేవంత్ రెడ్డికి పెద్ద ఎదురుదెబ్బగా చెప్పుకోవచ్చు. ప్రధానంగా మహబూబ్ నగర్ ఆయన సొంత జిల్లాలో కూడా బీజేపీ అభ్యర్థి డీకే అరుణ ఎంపీగా గెలుపొందడం, దాంతోపాటు ఆయన గతంలో ప్రాతినిధ్యం వహించినటువంటి మల్కాజ్గిరి సిట్టింగ్ స్థానం revanth reddy అక్కడి నుంచి ఎంపీగా గెలిచారు. అక్కడ కూడా బీజేపీ గెలవడంతో పాటు మహబూబ్ నగర్లో ఒక ఎమ్మెల్సీ స్థానానికి ఎన్నిక జరిగితే ఆ ఎమ్మెల్సీ స్థానం కూడా టీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకోవడం, ఇవన్నీ కూడా హైకమాండ్ వద్ద సీనియర్ నేతలు ఎప్పటికప్పుడు నివేదికలు పంపుతూ వచ్చారు. దాంతోపాటు ఈ ఎన్నికల లోక్సభ ఎన్నికల ఫలితాల్లో ఎందుకు అలాంటి ఫలితాలు వచ్చాయని కూడా ఒక కమిటీని కూడా హైకమాండ్ ఫామ్ చేసింది. దాదాపు 3 నుంచి 4 రోజుల పాటు ఆ కమిటీ హైదరాబాద్లో పర్యటించింది. గాంధీ భవన్లో నేతల ఫీడ్బ్యాక్ తీసుకుంది. పార్టీ జిల్లా అధ్యక్షుల దగ్గర నుంచి ఎవరైతే పోటీ చేసి ఓడిపోయారో వాళ్ళందరి నేతల అభిప్రాయాలు తీసుకొని వాళ్ళ అభిప్రాయాలకు సంబంధించినటువంటి నివేదికను హైకమాండ్కు పంపింది. సో అందుకే అందులో భాగంగానే revanth reddy అనుకున్నట్లుగా క్యాబినెట్ ఎక్స్పాన్షన్కు హైకమాండ్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వట్లేదన్న చర్చ నడుస్తుంది. మరోవైపు పిసిసి అధ్యక్షుడి నియామకంలో కూడా తను చెప్పినటువంటి, తాను సూచించినటువంటి వ్యక్తికే ఇవ్వాలని కూడా revanth reddy పట్టుబడుతున్నారు. సీనియర్లు మాత్రం వేరే సీనియర్ల అందరూ కూడా మధుయాష్కి గౌడ్ వైపు మద్దతుగా నిల్చుంటే, అదేవిధంగా ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్కు మద్దతుగా revanth reddy ఉంటున్నటువంటి పరిస్థితి నెలకొంది. దాంతోపాటు ఒకవేళ ఎస్టీకి ఇవ్వాల్సి వస్తే బలరాం నాయక్, తనకు అత్యంత నమ్మకస్తుడుగా ఉన్నటువంటి బలరాం నాయక్ కావచ్చు, సురేష్ షెట్కార్ కావచ్చు, వీళ్ళ పేర్లు ఆయన ప్రతిపాదిస్తున్నారు. సో మొత్తం మీద ఎందుకంటే పిసిసి అధ్యక్షుడు ముఖ్యమంత్రికి మధ్య సమన్వయం ఉంటేనే పరిపాలన ఇటు పార్టీ బాగుంటుందని కూడా ఆయన సూచిస్తున్నప్పటికీ కూడా సీనియర్లు వ్యతిరేకిస్తున్నారు. సో దీంతో పిసిసి అధ్యక్షుడి ఎంపీ అంటే ఎన్నిక అంటే ఆలస్యం అవుతుందని కూడా కాంగ్రెస్ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ. ఇక మరోవైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు కలుపుకుంటే క్యాబినెట్లో 12 మంది ఉన్నారు. ఇంకా 6 క్యాబినెట్ మంత్రులు కావాల్సి ఉంది. ఆరుగురులో కూడా చాలా కీలకమైనటువంటి హోంశాఖ, వాణిజ్యం, అదేవిధంగా విద్య, అదే దాంతోపాటు కమర్షియల్ ట్యాక్సెస్, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, ఈ శాఖలన్నీ కూడా ప్రస్తుతం ముఖ్యమంత్రి వద్దనే ఉన్నాయి. సో ఇప్పటికే విపక్షాలు అంటే ముఖ్యమంత్రిని అదేవిధంగా కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేస్తున్నాయి. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ క్షీణించింది, శాంతి భద్రతలు అదుపు తప్పాయని కూడా టార్గెట్ చేస్తున్నటువంటి నేపథ్యంలో మళ్ళీ మరి ఎప్పుడు అంటే ఎప్పుడు క్యాబినెట్ ఎక్స్పాన్షన్కు హైకమాండ్ గ్రీన్ సిగ్నల్ ఇస్తుందో అని కూడా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి నెలకొంది. ఎందుకంటే ప్రధానంగా మొన్నటి వరకు కాంగ్రెస్ పార్టీ నేతలు, సీనియర్ నేతలు కావచ్చు, అదేవిధంగా ఇతర నేతలు కావచ్చు, ఆషాఢం పేరు చెప్పి అంటే చెప్పుకుంటూ వచ్చారు. ఆషాఢం మంచి రోజులు కాదు కాబట్టి హైకమాండ్ అనుమతి ఇవ్వట్లేదని. ఆషాఢం పోయి ఇప్పుడు శ్రావణ మాసం కూడా వచ్చింది కాబట్టి ఇది మంచి రోజులే కాబట్టి హైకమాండ్ ఇంతవరకు ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. అయితే ఇక కేవలం అంటే గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి తరహాలో పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డికి ఫ్రీడమ్ వేయకుండా కట్టడి చేశారన్నది కూడా కాంగ్రెస్లోని ఒక వర్గం చెబుతున్నటువంటి మాట. ముఖ్యంగా సునీల్ కనుగోలు స్ట్రాటజిస్ట్గా ఉన్నటువంటి సునీల్ కనుగోలునే పైనే పెద్దగా revanth reddy ఆధారపడుతున్నాడు. ఆయన ఇచ్చే నివేదికల ఆధారంగానే హైకమాండ్ అంటే రేవంత్ రెడ్డికి అంత ప్రియారిటీ ఇచ్చిందని కూడా సీనియర్లు పూర్తిగా అధిష్టానానికి చెప్పినటువంటి నేపథ్యంలో సునీల్ కనుగోలు ప్రియారిటీ కూడా తగ్గించి revanth reddy ప్రియారిటీ కూడా తగ్గించినట్లు కూడా ఆయన చెప్పుకొస్తున్నారు. సో దీంతో ఆయనకు తనకు అత్యంత సన్నిహితుడిగా ఉన్నటువంటి ఒక వ్యక్తిని ఢిల్లీలో సిపిఆర్ఓగా ముఖ్యమంత్రి నియమించుకున్నారు. అంటే ఆ సిపిఆర్ఓ బాధ్యతలు అనేది కామన్గా చీఫ్ పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్ అంటుంటాము. సో ఢిల్లీలో హైకమాండ్ వద్ద ఏం జరుగుతుంది, ఎటువంటి పరిణామాలు అక్కడ జరుగుతున్నాయి, పార్టీ సీనియర్ నేతలు ఎవరెవరిని హైకమాండ్ నేతలను కలుస్తున్నారు. సో వీటన్నిటికీ నేపథ్యంలో తనకు అత్యంత సన్నిహితులైన వ్యక్తిని నియమించుకున్నారన్న ప్రచారం కూడా జరుగుతుంది. గతంలో ఆ రోశయ్య టైంలో కనుక ఉమ్మడి రాష్ట్రంలో కనుక చూసుకుంటే ఆయన ఢిల్లీ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ రీచ్ అయ్యేలోపే హైకమాండ్ నుంచి కాల్ చేసి ఆ రోశయ్యను రిజైన్ చేయమని చెప్పినటువంటి పరిస్థితి. సో అటువంటి పరిణామాలు గతంలో కాంగ్రెస్లో జరిగాయి కాబట్టి వాటి నేపథ్యంలో ఈయన అక్కడ ఒక తన సన్నిహితుని పెట్టుకొని ఇదంతా నడిపిస్తున్నారని రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ. మొత్తం మీద అమెరికా టూర్ ముగించుకున్న తర్వాత మరి వచ్చిన తర్వాత క్యాబినెట్ ఎక్స్పాన్షన్ కావచ్చు, పిసిసి అధ్యక్షుడి కొత్త అధ్యక్షుడి ఎంపిక కావచ్చు, సో వీటన్నిటిపై క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక ఆరుగురు మంత్రుల విషయంలో కూడా revanth reddy ఆరుగురు మంత్రుల పేర్లు సూచిస్తున్నప్పుడు కూడా ముగ్గురిని సీనియర్ నేతలు సూచించారు. సో దీంతో హైకమాండ్ అందరూ ఏకాభిప్రాయంతో రావాలని కూడా హైకమాండ్ క్యాబినెట్ ఎక్స్పాన్షన్కు గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదు. ఇప్పుడు తప్పని పరిస్థితుల్లో క్యాబినెట్ విస్తరణ చేయాల్సినటువంటి నేపథ్యం కనిపిస్తుంది. ఆగస్టు 15 తర్వాత మరి క్యాబినెట్ ఎక్స్పాన్షన్ ఉంటుందా? revanth reddy చెప్పినట్లుగానే revanth reddy చెప్పిన వ్యక్తులకే పీసీసీ అధ్యక్షుడు కావచ్చు, అదేవిధంగా క్యాబినెట్లో కావచ్చు బెర్తు దక్కుతుందా లేదా అన్నది కూడా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి. మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేతలు చెప్తున్న దాన్ని బట్టి చూస్తే మాత్రం కాంగ్రెస్ హైకమాండ్కు రేవంత్ రెడ్డికి మధ్య గ్యాప్ పెరిగిందన్న వార్తలే ఎక్కువగా వినిపిస్తున్నాయి.